జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్! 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 జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్!
శ్రీ జయశంకర్ సార్ గారి జన్మదిన సందర్భంలో ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా ఈ సంవత్సరం కూడా 92వ జన్మదినమును శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుచున్నది. అయితే ఈ సందర్భంలో అతని ఆత్మశాంతి కొరకు మన కొబ్బరికాయ కొట్టి పూలదండ వేసి నివాళులు అర్పించుచున్నాము.
ఈరోజు తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క 92వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన వేల్పూర్ మండలంలోని విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన జయశంకర్ సార్ యొక్క జన్మదినం వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తన జీవితాన్ని తెలంగాణ కొరకు అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు తెలంగాణ రాకుండానే మన మధ్య లేకుండా వెళ్ళిపోయినాడు. అయినా అతని ఆశయాలను ముందు ముందు తరానికి పరిచయం చేస్తూ పిల్లలకు అన్ని విషయాల్లో జయశంకర్ సార్ యొక్క జీవిత చరిత్రను తెలియజేస్తామని ఈరోజు మన విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో తన యొక్క జన్మదిన పురస్కారాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. జోహార్.